హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటబ్బా ఎక్కడికి ఉరుకుతుంది ఇట్లా చెట్లలోకి పుట్టలోకి అనుకుంటున్నారా? సో ఏం లేదండి, నేను చెప్తాను. ఇక్కడైతే నాకు హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత మార్నింగ్ వెళ్ళేటప్పుడే చూసిన నేను ఇక్కడ మా విలేజ్ బయట రేగిపండ్ల చెట్టు అనమాట. సో నాకు చాలా ఇష్టం రేగిపండ్లు అంటే. సో మార్నింగ్ చెప్పలే ఈయనకి, అంత చలిలో ఆపరనేసి. సో హాస్పిటల్కి వెళ్ళొచ్చేసరికి టైము టూ అట్లా అయిపోయింది. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ చాయ్ తాగడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాయ్ తాగేసి ఇక్కడికైతే తీసుకెళ్ళమన్నాను. నాకు రేగి పండ్లు అంటే ఇష్టం, ఎందుకు ఇప్పుడు వద్దు సాయంత్రం పూట అని అన్నారు. బట్ నేను ఒక విషయం ఏంటంటే మీకు ఒక విషయం చెప్తాను. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నాకు రేగి పండ్లు కావాలంటే నీకోసం చెట్టు నాటి పెడతా, ఈ రోజుల్లో ఏడ దొరుకుతాయి రేగి పండ్లు, కాలం కానీ కాలంలో అడుగుతున్నావు అనేసి అన్నారనమాట. సో నువ్వైతే ఎలాగో తీసుకొచ్చి ఇవ్వలేదు, ఉన్నాయి కదా నేనైనా తెంపుకుంటా అనేసి అట్లా మాటతోని కన్వర్ట్ చేసేసాను అనమాట, డైవర్ట్ చేసేసిన. ఊరికి ఊరికి ఆ మాట ఆయన్ని నువ్వు తెచ్చి నువ్వు తెచ్చివ్వలే అని అనడంతో సరే ఆమె తీసుకుంటుంది అనేసి తీసుకు తీసుకొచ్చారు ఇక్కడికి. చూస్తే గోద్రాయి పండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. అంటే పండి పండక ఎల్లో కలర్లో ఉంటాయి కదా అవి. అండ్ ఒక త్రీ ఫోర్ అయితే పండినవి దొరికినాయి. నాకు ఎంత హ్యాపీనెస్ అనిపించిందంటే, ఇది మా విలేజ్ కాదు ఏం కాదు, మేము ఇక్కడ రెంట్కి వచ్చి ఉంటున్నాము జాబ్ పర్పస్ మీద. అయితే ఇక్కడ నాకు తెంపుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. అసలు తెంపుకొని వచ్చినాక నా హ్యాపీనెస్సే కాదు, అసలు మాటలో చెప్పలేను. నాకు చాలా ఇష్టం అసలు రేగి పండ్లు అంటే. ఎక్కడున్నా సరే నేను తెంపుకొని తింటాను. మా విలేజ్లో మ్యారేజ్ అవ్వకముందు కూడా అంతే, చిన్నపిల్లలతోని కలిసి వెళ్ళి కవర్లలో లేకపోతే చున్నీస్లో అయితే తీసుకొచ్చేదాన్ని. చాలా చాలా హాఫ్ కేజీ కేజీ అట్లా తీసుకొచ్చేదాన్ని. చాలా మెమరబుల్ మూమెంట్స్.